పరిపాలనలో సీఎం జగన్ ఫెయిల్ అయ్యారని, ఆయన పాదయాత్ర సమయంలో ఇచ్చిన హామీల అమలులో ఎనభై ఐదు శాతం అమలవ్వలేదని మాజీ ఎమ్మెల్యే కేఏ నాయుడు విమర్శించారు. విజయనగరం జిల్లా Gajapathi నగరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం మీడియా సమావేశం నిర్వహించారు. సీఎం జగన్ నూట తొంభై తొమ్మిది హామీలు ఇవ్వగా పదిహేడు మాత్రమే అమలు చేశారని, నలభై మూడు పాక్షికంగా నూట తొమ్మిది హామీలు అమలుకు నోచుకోలేదన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు బండారు బాలాజీ, అట్టాడ లక్ష్మీనాయుడు, వైకుంఠం ప్రదీప్ కుమార్, గోవింద, మిత్తిరెడ్డి వెంకటరమణ పాల్గొన్నారు.
కాని వాగ్దానాలు చెప్పి అటు ప్రజలని ఇటు ఉద్యోగస్తుల్ని పూర్తిగా పక్కదారి పెట్టి అధికారంలోకి వచ్చాడు. ఈ మహానుభావుడు ఎన్నికల ముందు ఒకసారి చూసుకుంటే నూట తొంభై తొమ్మిది హామీలు ఇచ్చాడు. నవరత్నాలని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిండు కలిపి నూట తొంభై తొమ్మిది అయితే పదిహేడు మాత్రమే అమలు చేశాడు. పాక్షికంగా నలభై మూడు అమలు చేశాడు. నూట తొమ్మిది అమలు కాని హామీలు ఉన్నాయి. ఈ సిపిఎస్ ఇట్లాంటివన్నీ కూడా అమలు కాల. పాదయాత్ర చేసినప్పుడు కూడా తల మీద చేసి ఒక యాభై ఒక్క హామీలు ఇస్తే అవి ఒకటి కూడా నెరవేరలేదు. నియోజకవర్గాలకు కూడా పర్టికులర్ గా వచ్చి ఆ నియోజకవర్గాల్లో నాలుగు వందల ఎనభై హామీలు ఇస్తే ఓన్లీ.